పాకిస్తాన్ ఉగ్రవాద సంస్థలతో ఫోన్లో చాటింగ్ చేస్తున్న శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం యువకుడు నూర్ మహమ్మద్ను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. స్థానికుల సమాచారంతో కొద్ది రోజులుగా నిఘా పెట్టిన ధర్మవరం పోలీసులు రాత్రి నిందితుడు నూర్ మహమ్మద్ ఇంటి పరిసరాల్లోకి రెక్కి నిర్వహించారు. తెల్లవారుజామున డీఎస్పీ నర్సింగప్ప ఆధ్వర్యంలో పోలీసుల బృందం లోనికోట కాలనీలోని నూర్ మహమ్మద్ ఇంటికి వెళ్లి సోదాలు చేశారు. నూర్ మహమ్మద్ ధర్మవరం మార్కెట్ సమీపంలోని సల్మాన్ బిర్యానీ సెంటర్లో టీ మాస్టర్గా పనిచేస్తున్నాడు. ఇతను పాకిస్తాన్ ఉగ్రవాద సంస్థల ప్రభావానికి లోనైనట్లు పోలీసుల ప్రాథమిక విచారణలో వెల్లడైంది. నిందితుడు పాకిస్తాన్లోని ఉగ్రవాద సంస్థలతో నిత్యం వాట్సాప్ చాటింగ్ చేస్తున్నట్లుగా, సుమారు ముప్పై వరకు తీవ్రవాద గ్రూపుల్లో సభ్యుడిగా ఉన్నట్లుగా పోలీసులు గుర్తించారు. నిందితుడి ఇంట్లో కొన్ని సిమ్ కార్డులు, ఉగ్రవాదాన్ని ప్రేరేపించే పుస్తకాలు స్వాధీనం చేసుకున్న పోలీసులు వాటిని విశ్లేషిస్తున్నారు. సిమ్ కార్డులు ఎక్కడ కొనుగోలు చేశాడు, ఎలా వినియోగిస్తున్నాడు, ప్రతి సిమ్ కార్డుతో ఎన్ని వాట్సాప్ గ్రూపుల్లో సభ్యుడిగా ఉన్నాడు, ఏ ఏ విషయాలపై చాటింగ్ చేశాడనే విషయాలను పరిశీలిస్తున్నారు. ఫోన్ కాల్స్కు సంబంధించిన సమాచారాన్ని ఆయా సిమ్ నెట్వర్క్ సంస్థల నుంచి తీసుకోవడానికి అధికారికంగా ఆయా సంస్థలకు మెయిల్స్ పంపుతున్నారు. ఉగ్రవాద ప్రేరేపిత లిటరేచర్ ఉర్దూ భాషలో ఉండటంతో ఉర్దూ చదువుకున్న మహిళా కానిస్టేబుల్ను డీఎస్పీ కార్యాలయానికి పంపించారు. పుస్తకాల్లో అండర్లైన్ చేసిన ఉర్దూ వ్యాఖ్యలను మహిళా కానిస్టేబుల్ ద్వారా చదివిస్తున్నారు.
ఈరోజు మన స్థానిక పోలీసుల సమాచారం మేరకు లోని ధర్మవరం టౌన్ లోనికోటకు చెందినటువంటి ఒక వ్యక్తి, అతని మీద కొంత వ్యక్తిత్వము, తర్వాత అతని యొక్క పోకడలు అనుమానాస్పదంగా ఉన్నాయనే దానిపైన అతన్ని అదుపులో తీసుకుని విచారించడం జరిగింది. అతని యొక్క మొబైలు, కొంత బ్యాన్డ్ లిటరేచరు, తర్వాత ఒక రెండు సిమ్లు స్వాధీనం చేసుకోవడం జరిగింది. అందులో అతను కొన్ని వేరియస్ కొన్ని Pakistan placed social media WhatsApp గ్రూప్స్లో మెంబర్గా ఉండడం జరిగింది. అతను ఆ వాట్సాప్ గ్రూప్ ఎవరిది, ఏ ఆలోచనతోటి ఆ వాట్సాప్ గ్రూపులు పెట్టారు, అందులో ఇతను ఎందుకు మెంబర్గా చేరినాడు అన్నటువంటి విషయాన్ని మనం విచారణలో పూర్తిగా పూర్తి వివరాలు సేకరించవలసి ఉంది. ఆ కన్ఫెషన్ స్టేట్మెంట్ అయిన తర్వాత అరెస్ట్ చేసి రిమాండ్ పంపించేది ఉంటుంది. అతని యొక్క వ్యక్తిత్వము కొంచెం సస్పీషియస్గా అనుమానాస్పదంగా ఉందన్నటువంటి సమాచారం పైన అతని ఇంటికి పోయి సెర్చ్ చేయడం జరిగింది.